మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
అడిగితే నాకునేమో అది వాళ్ళ వాళ్ళు ఇక్కడ డెలివరీ అయినారని సర్టిఫికేట్ కోసం వచ్చాను మేడం, అంతే. ఈ ఊర్లోనే ఉన్నా అని అన్నది అంత మాత్రమే కానీ ఎక్కడా అని చెప్పలే.
మరి ఇప్పుడు
మొన్న మేడం అడిగితేనేమో, మేడం అడిగితే అరకటైమలో ఏదో చెప్పినారు మేడం ఆమె. నాకు కరెక్ట్గా ఊరు ఏదనేది చెప్పాలి.
కాదమ్మా, ఇప్పుడు నాకు తెలియని పర్సన్కు నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తానా? నీకు అంత ఇంత పరిచయం లేకుండా చూడమ్మా, నీ మీద ఆల్రెడీ అలిగేషన్స్ ఉన్నాయి చాలా ఇంతకుముందు ప్రీవియస్ కూడా.
నిజంగా తెలియదు మేడం. లే, అసలు చూడలే మేడం, ప్రామిస్గా నేను
నువ్వు మళ్ళా దాన్ని కవర్ చేయడానికి చూడకు.
కవర్ చేయలే మేడం, నిజంగానే ప్రామిస్ మేడం.
ఉన్నది ఉన్నట్టు చెప్పు. మేము
ఆమె చెప్పడం అయితే గిన అదే ఉంటా అన్నది కానీ నాకు ఊరు మాత్రం చెప్పలేదు. సర్టిఫికేట్ కోసము సంతకం కోసం వచ్చినారు మేడం. వచ్చి నా నెంబర్ తీసుకున్నారు. నా నెంబర్ అయితే తీసుకోలేవాళ్ళు. ఏమన్నారంటే, అక్క ఈ లత అని ఆమె ఈ నెంబర్కి ఫోన్ చెయ్యి, ఆ సర్టిఫికెట్ నువ్వు ఎత్తులాడిన తర్వాత నెంబర్కి ఫోన్ చెయ్యి అని అన్నారు మేడం. అని అంటే ఆమె నెంబర్కి నేను ఫోన్ చేసినాను సార్, అంతే. ఫోన్ చేసింటే మళ్ళీ ఒక 2-3 నెలలకు ఎప్పుడో ఫోన్ చేసి నాకు అక్క నీతో పని ఉంది అని. ఏం పని అన్నాను.
నువ్వు ఎందుకు ఇచ్చినావు ఫోన్ నెంబర్?
కాదు మేడం, వాళ్ళు వాళ్ళ నెంబర్ నాకు ఇచ్చినారు మేడం.
వాళ్ళ నెంబర్ నీకు ఇచ్చిండ్రు, నీ నెంబర్ వాళ్ళకు లేదు. 2 నెలల తర్వాత నీకు ఏదో ఫోన్ చేసింది ఆమె.
ఆమె ఇంక దగ్గర పెట్టుకున్నారు మేడం, నీకు అవసరం ఉంటుందని.
ఎట్లా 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 వచ్చిందమ్మా నీ ఫోన్ నెంబర్కి? ఏదైనా ఉంటే డాక్టర్ నెంబర్ ఉంటుంది, ఈ హాస్పిటల్కి వస్తే డాక్టర్. నీ నెంబర్ ఎందుకు తీసుకున్నారు వాళ్ళు?
ఏమో పెట్టుకున్నారు మేడం. ఆమె నెల వరకు లేదు మేడం, నెల వరకు అది సర్టిఫికెట్ మేము ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఆడుండారు ఈడుండారు అని చెప్తున్నారు మేడం.
లేదు లేదు, ఏదో ఉంది.
2 నెలల తర్వాత వాళ్ళు ఫోన్ చేసి తీసి ఒక 15 రోజులకు అట్లా నాకు ఫోన్ చేసినారు. ఆ నెంబర్ అట్టనే పెట్టుకునేది.
అమ్మ, నీ గురించి కొంచెం ఉంది టాకు ఊర్లో, నేను ఎంక్వైరీ చేశాను కాబట్టి మీరు ఎక్కడెక్కడికి పంపించింది, ఎక్కడెక్కడ ఏం చేసిందో నాకు అన్నీ తెలుసు.
నేను అసలు నాకు ఎక్కడ కూడా పోను మేడం నేను.
సీనియర్ మోస్ట్ స్టాఫ్ నర్స్ మీరు. ఆ? కాబట్టి నిజం చెప్పాలి ఏదైనా.
నిజంగానే మేడం, నేను కర్నూలుకి మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం మేడం.
అతను ఎన్ని చేస్తాడు చెప్పులే. అతను ఎన్ని లేకుండానే నీ కాంటాక్ట్ ఎట్లా వస్తుంది అతనికి నీతో?
అదేమో నాకు తెలియదు మేడం. వేరే వాళ్ళు చేయించుకొని అప్పుడు నాకు ఇచ్చినారు మేడం అట్లా.
అది ఎవరు వాళ్ళు చెప్పు.
అప్పుడు ఇక్కడ మేడం ఉన్నారు కదా మేడం, అక్కడ ఆ మేడంతో వాళ్ళు చూపించుకున్నారంట మేడం. పరమేశ్వరమ్మ అని వాళ్ళు ఉన్నారంట సార్.
త్యాగరాజు రెడ్డి. అయ్యో, ఏం పేరు ఆమె పేరు?
పరమేశ్వరమ్మ మేడం, ఆమె దగ్గర చేయించుకున్నా.
పరమేశ్వరి. ఇప్పుడు ఎక్కడుంది మేడము?
నాకు తెలియదు మేడం, అసలు వాళ్ళు అక్కడ అప్పుడు వాళ్ళు చేర్చుకున్నారు.
అందరికీ నమస్కారము. ఇక్కడ లక్ష్మీ నర్సింగ్ హోమ్ గురించి కంప్లైంట్ రావడం జరిగింది, లింగ నిర్ధారణ చేస్తున్నారని. కానీ ఇక్కడ లింగ నిర్ధారణ చేయటం లేదు. ఇక్కడ ఉన్న సిస్టర్కి కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి కర్నూలు సైడ్కు. ఆమె ఇక్కడి నుంచి రెఫర్ చేయడం జరిగింది. ఆ పేషెంట్ వాళ్ళకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నాలుగో బిడ్డ మేల్ చైల్డ్ కావాలన్న ఉద్దేశంతో లత అనే ఆమె ఒక బద్వేల్లో ఉంటుందంట. ఆమె మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సమాచారం ప్రకారము ఆమె బద్వేల్లో ఉంటుందంట, లత అనే ఆమె. ఆమె ఫోన్ ద్వారా ఈమెను కాంటాక్ట్ చేసింది, రూతు అనే సిస్టర్ని. లక్ష్మీ నర్సింగ్ హోమ్లో ఈమె 9 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది. ఈమెను కాంటాక్ట్ చేసి మాకు ఇట్లా లింగ నిర్ధారణ కావాలి, ఎవరైనా ప్రొద్దుటూరులో చేస్తారా అంటే ప్రొద్దుటూరులో ఎవరు చేయరు, మీకు కావాలంటే వేరే వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ ద్వారా మీరు కర్నూలుకు వెళ్ళి చేయించుకోండి అని చెప్పారు. ఈమె రూతు గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈమె నుంచి ఆ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కర్నూలులో ఏజెంట్ నెంబర్, అతని పేరు ప్రసాద్ అనే అతని నెంబర్ తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికే ఆమెకు 7 వీక్స్ ప్రెగ్నెంట్. 7 వీక్స్ ప్రెగ్నెంట్లో లింగ నిర్ధారణ చేయడం కష్టము. అది కూడా వాళ్ళు ఏం చేశారంటే భర్తను బయట వదిలేసి ఆమెను మాత్రమే తీసుకొని వెళ్ళటం జరిగింది లోపలికి. అక్కడ ఇక్కడ ఇప్పుడు చూడటం కష్టమ్మా, మళ్ళా 1 మంత్ తర్వాత రండి, మేము అప్పుడు మీకు సెక్స్ చెప్తాము అని చెప్పడం జరిగిందంట. మాకు వచ్చిన సమాచారం ప్రకారం మేము చెప్తున్నాము. అప్పుడు వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇమీడియట్గా ఆమెకు అబార్షన్ అయింది. తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి బీదవాళ్ళు కాబట్టి వాళ్ళు 15,000 వరకు ఖర్చు పెట్టుకున్నారు. బీదవాళ్ళు కాబట్టి ఇంకా అమౌంట్ కోసం అనేసి ఈమె దగ్గరికి రావడం జరిగింది, రూత్ అనే సిస్టర్ దగ్గరికి. అప్పుడు మాకు ఫిర్యాదు అందింది. దాని ప్రకారము మేము ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది.
ఎంక్వైరీలో ఎన్ని విషయాలు వచ్చినాయి?
ఎంక్వైరీలో ఆమె రూతు అనే సిస్టరు ఆమె పంపినట్టు కన్ఫామ్ అయింది మాకు. ఇప్పుడు హాస్పిటల్కు సంబంధం లేదు, ఇక్కడ ఉన్న డాక్టర్కి ఏం సంబంధం లేదు.
హాస్పిటల్కి సంబంధం లేకుండా
ఈమె పర్సనల్గా అది తీసుకొని చేయడం జరిగింది.
ఫిర్యాదు మేరకే మీరు విచారణ చేస్తున్నారు మేడం? మీరు ఓవరాల్గా
ఫిర్యాదు రాకముందే మేము ఆల్రెడీ డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కర్నూలు అతని ఏజెంట్ నెంబరు, అతని యొక్క అడ్రస్ కూడా సార్కి ఇంటిమేషన్ చేశాము. సారు కూడా కర్నూలు డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఆ చర్యల్లో ఉన్నారు, అతన్ని పట్టుకునే చర్యల్లో ఉన్నారు.
ప్రొద్దుటూరులో ఇంకా ఏమైనా ఉన్నాయా మేడం ఫిర్యాదులు?
ప్రస్తుతానికి ఈమె ఒక్కటి దొరికింది మాకు. ఇంకా మేము సెర్చ్ చేస్తే మాకు ప్రూఫ్ దొరికితే మాత్రం మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
సిఎన్ ఆల్మోస్ట్.
గతంలో చాలా వరకు హాస్పిటల్లో ఇలాంటి కంప్లైంట్స్ అనేది వచ్చాయి.
దానిపైన ఎటువంటి చర్యలు కానీ వాళ్ళకి సంబంధించిన
మాకు సాక్ష్యాలు ఉండాలి కదా, సాక్ష్యాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
సిఎన్ఆర్
రిపీట్ అవుతున్నాయి కదా, మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఈవెన్ ప్రొద్దుటూరులో జరక్కనే కదా వాళ్ళు కర్నూలు వరకు వెళ్ళారు, అది కూడా మనం ఆలోచించాలి. వన్స్ మేము అందరికీ డాక్టర్స్ అందరికీ చెప్పడం జరిగింది. మొన్న ఇది అందరి స్టాఫ్ నర్సులకు అందరికీ మేము చెప్పడం జరిగింది, లింగ నిర్ధారణ చేయకూడదని మేము కౌన్సిలింగ్ ఇచ్చాము, ర్యాలీస్ కూడా జరిపాము. దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉంది ప్రొద్దుటూరులో. ఇప్పుడు నేను అనుకుంటున్నాను కొంచెము అయితే దాన్ని మనం చర్యలు తీసుకోవడం జరిగింది.
కొద్ది రోజుల కిందట సిఎన్ఆర్ హాస్పిటల్లో కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేశారు, మిషన్ కూడా దొరికిందని చెప్పారు కదా.
అవును, సిఎన్ఆర్ వెళ్ళాము. అవును, మేము వెళ్ళాము, అక్కడ ఎంక్వైరీ చేశాము, కానీ మాకు సరైన సాక్ష్యాలు దొరకలేదు అక్కడ, కాబట్టి వచ్చేసాము మేము. మాకు సాక్ష్యాలు దొరికితే మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
లక్ష్మీ నర్సింగ్ హోమ్ హాస్పిటల్ మా సిబ్బంది బయట ఏం చేస్తున్నారో మాకేం తెలియదు, ఏం జరిగేది కూడా. సో మనకు వాళ్ళు చేసేటది మాకు తెలియదు కాబట్టి ఈ విషయంలో మాకేం తెలియదు. అంటే ఈ సంబంధంగా ఇప్పుడు ఈ మీరు చెప్పారు కదా ఈ కేసు గురించి, అయితే మనకు తెలియదు. బేసిక్గా మనకు ఆ విషయమే తెలియదు, ఏం జరిగిందో తెలియదు. సిస్టర్లు బయట ఏం మాట్లాడుకున్నారో మాకు తెలియదు. మన వరకు అయితే మనం హాస్పిటల్ వరకు వాళ్ళ మానిటర్ చేస్తుంటాము, ఏం జరిగేది, బయట ఏమైనా జరుగుతాయో మనకు తెలియదు. వాళ్ళు ఇప్పుడు పర్సనల్ విషయాలు మనకు తెలియదు కదా జరిగేది బయట. డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు వచ్చారు, మేడం మాకు అదే చెప్పాము, మేడం కూడా అదే విషయం చెప్పాము, మాకేం తెలియదు మేడం, మాకేం సంబంధం లేదు. మేడం గారు ఆ పేషెంట్ చూడలేదు, మేడం పేషెంట్ డెలివరీ చేయలేదు, మా మేడం వాళ్ళ పేషెంట్ వాళ్ళ మేడంతో మాట్లాడలేదు, అసలు ఇక్కడ రాలేదు, క్యాంపస్ రాలేదు వాళ్ళు. అసలు వాళ్ళు మా ప్రిమిసెస్ ఎంటర్ కాలేదు పేషెంట్. వాళ్ళు బయట ఏం మాట్లాడుకున్నారో, ఎక్కడ పోయారో, ఏం డీల్ చేశారో మనకే తెలియదు, అసలు మాకు తెలియదు, పేషెంట్ గురించి తెలియదు.
ఆ పేషెంట్ మీ పేషెంట్ కాదు.
అందుకే మేము ఏం మాట్లాడాలో మాకు అర్థం కావాలి, ఏం మాట్లాడాలో ఎందుకు వచ్చారో మాకు అర్థం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదైనా మాట్లాడాలంటే మన పేషెంట్ చూసింటే ఏమంటే జస్ట్ ఏదో బయట మా సిబ్బంది బయట చేశారని చెప్పేసి మీరు వచ్చారు కాబట్టి మేము we had explain అంతే. మేడం గారు వచ్చారు కాబట్టి అది వాళ్ళకు చెప్పాము, అదే విషయం మీకు అదే చెప్తున్నాము.
ఆమె ఎన్ని రోజులు మీ దగ్గర పనిచేస్తుందా?
మేబీ అంటే మేబీ అరౌండ్ 10 years ఉండొచ్చు, 10 years ఉండొచ్చు. మా దగ్గర ఎప్పుడు ఫిర్యాదు లేదు, మా దగ్గర ఎప్పుడు లేదు ఫిర్యాదు, ఇంతవరకు అయితే లేదా మా కాడ.
10 ఇయర్స్లో ఎప్పుడు ఫిర్యాదులు లేవు సార్?
అంటే మా ముందు ఎక్కడ వేరే హాస్పిటల్ పనిచేసి ఉండొచ్చు, మాకు తెలియదు అవన్నీ. మన కాడ అయితే ఇంతవరకు ఎప్పుడు ఆ ఫిర్యాదు లేదు, అంటే ఇట్లా బయట చేస్తున్నారని మాకైతే తెలియదు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.